కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి.
నశించాలి.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం.
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారి నాయకత్వం.
సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జీవనన్న నాయకత్వం! జీవనన్న నాయకత్వం! మోదీ యొక్క నిరంకుశ పాలన! మోదీ యొక్క నిరంకుశ పాలన! భారతీయ జనతా పార్టీ! మోదీ యొక్క నిరంకుశ పాలన!
BJP! BJP! BJP!
BJP! BJP! BJP! Modi को हटाओ! మోదీ को हटाओ! కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి! కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి! కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి! రాహుల్ గాంధీ!
నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మన జీవనన్న నాయకత్వం!
నాయకత్వం. మాస ప్రకాష్ నాయకత్వం.
మిత్రులు చాలా విషయాలు చెప్పారు. అంటే వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రభుత్వం బాధ్యత ప్రధానంగా ఏదైతుందో, మేము దేశ సమగ్రత అనేది ప్రధానమని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. ఆనాడు దేశ సమగ్రత కాపాడటానికి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు స్వయంగా వారి ప్రాణాలు త్యాగం చేసైనా కానీ దేశ సమగ్రత కాపాడబడే విధంగా మరి ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం జరిగిందని చెప్పంటారు.
ఇవాళ దేశంలో మరి కొనసాగుతున్న పరిస్థితి మనం గమనిస్తుంటే అదే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా చెప్పంటుంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా దుండగులు ఏదైతుందో ఇలా ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి ఒక పార్లమెంట్ భవనంపై స్మోక్ బాంబ్ దాడి అని అంటే అది కేవలం ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాగా చెప్పంటున్నా. వీళ్ళు మేమేదైతుందో ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే కానీ ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి నియంత్రణ ధోరణికి వ్యతిరేకంగా వారి యొక్క భావనలు తెలియజెప్పాలని చెప్పని ఈ స్మోక్ బాంబ్ మరి పార్లమెంట్ భవనంపై దాడి చేయటం ఇది కేవలం భారతదేశానికి పరిమితమైన అంశం కాదు. ఇది యావత్ ప్రపంచంలో ఇవాళ భారతదేశం తలదించుకునే పరిస్థితి ఎదురైందని చెప్పాలి తప్పని చెప్పండి. నువ్వు డీజిల్ ధరలు ఇప్పటి ముప్పటి పెంచి సామాన్య ప్రజానికమై భారం పడుతుందా? డీజిల్ పెట్రోల్ ధరల పెంపుదల ఏదైతుందో భారం పడేది కేవలం వాహనదారులపై కాదు, నిత్యావసర వస్తువుల రవాణా చేయబడేది ఇవాళ ఈ డీజిల్తో చెప్పంటున్నా. నిత్యావసర వస్తువుల ధరలు పెరగడానికి కారణం ఏంటి? ఈ డీజిల్ ధరలు పెరగడం, దాని బాధ్యత అనేది ఈ కేంద్ర ప్రభుత్వం అని చెప్పంటున్నా. గౌరవ మోడీ గారు బాధ్యత తీసుకోవాలని చెప్పంటున్నా. మోడీ గారు బాధ్యత తీసుకోవాలి. నువ్వు దేశాన్ని ఏదైతుందో రెండింటి అప్పులోపులు నెడుతావు నువ్వు. మరి అదే అంబానీ అదాని యొక్క దేశ సంపద ఎట్లా పెరుగుతుందే? ఇలా మోడీ ప్రధానమంత్రి బాధ్యత చెప్పిన తర్వాత ఆయన చేసిన ప్రగతి ఏంటి, ఈ దేశ ప్రగతి ఏంటంటే అంబానీ అదాని యొక్క సంపద పదంతలు పెరిగిందయ్యా. మోడీ గారు చేసినటువంటి యొక్క ప్రగతి ఏంటి అని అంటే అంబానీ అదాని యొక్క ఆదాయం ప్రగతి ఏదైతుందో సంపద పదంతలు పెరిగింది. దేశం ఏదైతుందో 50 లక్షల కోట్లకి వెళ్ళి 150 లక్షల కోట్ల అప్పులు నెట్టబడదు. ఇది ఈ గౌరవ మోడీ భారతీయ జనతా పార్టీ సాధించిన ప్రగతి. దయచేసి గుర్తించండి చెప్పంటున్నా. నువ్వు ఎన్నికలు ఏం పేర్కొన్నావే? ప్రతి పేదవాడి అకౌంట్లో ఏదైతుందో 15 లక్షల రూపాయలు జన్ధన్ ఖాతా ద్వారా ఖాతా తెరిచి వేస్తానని అందరూ సంబరపడ్డారు 2014 పార్లమెంట్ ఎన్నికల్లో. ప్రతి పేదవాడికి ఉపాధి చూపెడతా అని చెప్పాననే, ప్రతి నిరుద్యోగ యువతకు ఉపాధి చూపెడతా అని చెప్పాడు. నువ్వు అందరికీ ప్రభుత్వం వల్ల ఉపాధి చూపెట్టడం సాధ్యం కాదు, కానీ స్వయం ఉపాధి కల్పించే బాధ్యత నీ మీద లేదా అడుగుతున్నాను. నువ్వు కేంద్ర ప్రభుత్వం ఈ సమాజంలో ఎంతమంది నిరుపేద నిరుద్యోగ యువతకు ఉపాధి చూపెట్టావు, దయచేసి నువ్వు లెక్కలు చెప్పవు, వైట్ పేపర్ సబ్మిట్ చేయవు చెప్పంటున్నాను. అదే ఆనాడు యూపీఏ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో వీళ్ళ సమాజం నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, గ్రామీణ ప్రాంతం, వ్యవసాయ కూలీలు చెప్పంటున్నా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి ఒక ఉద్యోగ భద్రత కల్పించింది ఎవరో చెప్పంటే కాంగ్రెస్ పార్టీ యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు చెప్పండి. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల కాలం గడుస్తుంది.
మీరు 10 సంవత్సరాల కాలం సాధించిన ప్రగతి ఏంటి అని చెప్పంటు నేను. దేశం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పోయింది, ఎక్కడ దిగజారిందని చెప్పంటు నేను. ఆనాడు బ్యారెల్ $105 ఉన్ననాడు క్రూడ్ ఆయిల్, డీజిల్ ఏదైతుందో 45-50 రూపాయలు ఉండే రైట్. పెట్రోల్ 70 రూపాయలు ఉండే. అంటే $105 ఉన్ననాడు డీజిల్ ఏదైతుందో 50 రూపాయలు ఉంటే బ్యారెల్ క్రూడ్ ఆయిల్ కంటే.